మీ మీద మాట్లాడితే ఖండిస్తలేరు మీ నేతలు కూడా ఎవరు
వాళ్ళని లేదు, ఖండించకుండా పోతే సమర్థించనన్నా సమర్థించాలి కదా. అది ఏందో అడిగి తెలుసుకోండి వాళ్ళనే.
సమర్థిస్తలేరు, ఖండిస్తలేరు అని.
అందుకనే వాళ్ళని అడిగి తెలుసుకోండి ఏంటి.
సార్, మిమ్మల్ని పదే పదే Theenmar mallanna టార్గెట్ చేస్తున్నా పార్టీ ఎవరు రెస్పాండ్ అవ్వట్లేదు.
ఎవ్వరు ఏమనుకున్నా కూడా ప్రజలు అర్థం చేసుకుంటారు, లేదా పాత్రదారులు ఎవరో వాళ్ళు తెలియజేస్తారు.
మిమ్మల్ని ఎందుకు టార్గెట్ చేస్తా ఉన్నారు Theenmar mallanna?
వాళ్ళు తెలియజేయరు, అది దాని అవసరమే లేదు, నాకు పాత్ర లేదు కాబట్టి.
అంటే కేసీఆర్ సర్వే బాగుంది అంటున్నాడు ఆయన సార్.
మొన్ననే ఏం చెప్పినారు, నిన్న మొన్న మీ దగ్గర నుంచి కొన్ని ప్రావెర్బ్స్ వస్తాయి కదా, జీసస్ క్రీస్తు ఏం చెప్పినాడు అంటే, నీది తప్పైతే సమాజాన్ని క్షమించమని కోరు, నీది తప్పు కాకపోతే ఎవరన్నా నీ కొరకు ఎవరైనా తప్పు చేసినా లేకుంటే వ్యతిరేకించినా క్షమించు అనేటువంటి ఆ గుణం కలిగిన వాడే ఈ సమాజానికి న్యాయం చేస్తాడు. అటువంటి ఆలోచన విశాల దృక్పథం కలిగి ఉండి నేను ప్రయాణం చేస్తున్నాను.
అంటే కేసీఆర్
మీరు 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 క్షమించేస్తారా? మీరు Theenmar mallanna క్షమిస్తారా?
అందుకని మీరు నాకు
కాంగ్రెస్ సర్వే కంటే కేసీఆర్ సర్వే బాగుంది అంటున్నాడు సార్.
ఎవరిని నేను ఖండించేది లేదు, దండించేది లేదు, లేకపోతే అనేది లేదు. ఎవరికి ఒకవేళ వాళ్ళకు ఉన్నటువంటి అనుమానాలను, అపోహలను, అర్థాలను బట్టి ఏదైనా అనుకుంటే నేను దాంట్లో పార్ట్ కాదు, నేను పార్టిసిపేట్.
సర్వే విషయం చెప్పండి సార్. సర్వే
రెండు, నన్ను ఎవరన్నా తిట్టినా కూడా నేను పట్టించుకోను, ప్రజలే పట్టించుకోను.
సార్ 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 ఒక్క నిమిషం సార్.
ఈ సర్వే విషయం చెప్పండి సార్. కేసీఆర్ సర్వే బాగుంది అంటున్నాడు కాంగ్రెస్ కంటే.
సార్, కేసీఆర్ సర్వే లెక్కలే బయటికి రాలేదు, బాగుందని చెప్తున్నాడు.
రైట్.
ఎట్లా చూడొచ్చు దీన్ని?
ఆ విషయాలన్నీ చెప్పటానికి నేను డిబేట్ చేయను. రెండోది, అసలు ఏమి జరుగుతున్నదో మీకే.